ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుము. కీర్తనల గ్రంథము నూట మూడవ అధ్యాయము రెండవ చరణములో దావీదు భక్తుడు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో ఎన్నో ఉపకారములను మేలులను చేసేవాడుగా ఉంటున్నాడు. అయితే కీర్తనకారుడు దావీదు ఈ రీతిగా ఆరాధిస్తున్నాడు. మరి నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుము. దేవుడు మనకు గొప్ప ఉపకారాన్ని చేస్తూ వచ్చినాడు. పాపకూపంలో పడిపోయినటువంటి మానవాళి కొరకై ప్రభువైన యేసుక్రీస్తు వారు పరలోకం నుంచి మన పట్ల తన యొక్క ప్రేమ దయా కనికరమును చూపించి, ఆయన పరలోకపు ప్రేమను చూపించి దేవుడు మన పక్షంగా సిలువలో బలిగావించబడుతూ వచ్చినాడు. ఆయన చూపిన ఉపకారాన్ని బట్టి ప్రభువుకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉంటున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యోనాతానును బట్టి దావీదు సౌలు కుటుంబంలో శేషించిన వారిని రక్షించిన విధానాన్ని, దావీదు సౌలు తర్వాత రాజ్య పరిపాలనకు వచ్చిన తర్వాత సౌలు కుమారుడైన యోనాతాను దావీదుకు ప్రియమైన స్నేహితుడిగా ఉన్నాడు. దావీదు యోనాతాను ఒక నిబంధన చేసుకున్నారు. దావీదు ఒకరోజు దేవుడు నిన్ను రాజ్యం నుండి తీసుకుని వస్తాడు, అప్పుడు నీవు నా సంతానాన్ని కనికరించాలి అని మాట తీసుకున్నాడు. ఆ రీతిగా సౌలు కుటుంబంలో ఎవరైనా శేషించి ఉన్నారా అని దావీదు విచారణ చేసినప్పుడు మెఫీబోషెత్ అయినటువంటి యోనాతాను కుమారుడు మరి విచారణలోనికి తీసుకుని రాబడుతూ వచ్చినాడు. అతడు కుంటివాడు, అతడు అవిటివాడు, అతడు దేవుని యొక్క మరి దాసుడైనటువంటి దావీదు సముఖంలోనికి తీసుకుని వచ్చినప్పుడు, రాజా నేను చచ్చిన కుక్క వంటి వాడనని తను తాను అప్పగించుకున్నాడు. అయినప్పటికీ ఆ యొక్క కుంటివాడైనటువంటి మెఫీబోషెతును దావీదు యోనాతానును బట్టి తన జీవితకాలమంతయు రాజు బల్ల యొద్ద భోజనం చేయడానికి అనుమతిస్తూ వచ్చినాడు. మనము కూడా ఆధ్యాత్మికంగా కుంటివారమైనప్పటికీ ప్రభు యేసుక్రీస్తు వారితో కూడా సహవాసానికి దేవుడు మనల్ని పిలుస్తూ వచ్చినాడు. తన కుమారుని సహవాసానికి పిలిచిన దేవుడు నమ్మతగినవాడు. అందును బట్టి ప్రభుకు మనము హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమైంటున్నాం. ఆ రీతిగా దేవుడు మహిమ పొందును గాక.